Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan versus Bonda Uma, ఇరకాటంలో చంద్రబాబు. ఏపీలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా శాసనసభలో సరికొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను tdp mla bonda Umamaheswararao నిలదీసినంత ప్రయత్నం చేయడం హాట్ టాపిక్ అవుతోంది. దీనిపై రకరకాల చర్చ నడుస్తోంది. ఇప్పటి వరకు కింది స్థాయిలో మాత్రమే tdp జనసేన మధ్య విభేదాలు నడుస్తూ ఉండగా, ఇప్పుడు ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను tdp ఎమ్మెల్యే ఉమా ప్రశ్నించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. దీనిపై జన సైనికులు ఆగ్రహంగా ఉన్నారు. అసలు తెర వెనక ఏం జరిగింది అనే దానిపై సీఎం చంద్రబాబుకు నివేదిస్తానని pawan kalyan ప్రకటించారు. bonda uma ప్రశ్నపై అధికారులతో సమీక్షించారు. దీంతో కూటమి మధ్య చిన్నపాటి వివాదం నడిచేలా ఉంది. బోండా ఉమామహేశ్వరరావు tdp నాయకుడు, రెండుసార్లు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి గెలిచారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. అయితే గతంలోనూ పవన్ కళ్యాణ్పై పెద్ద ఎత్తున విమర్శలు చేసిన చరిత్ర బోండా ఉమాది. 2019 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీపై విమర్శనాస్త్రాలు సంధించేవారు pawan kalyan. అప్పట్లో తెలుగుదేశం పార్టీలో కాపు సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకులు ఉండేవారు. పవన్ పై మాట్లాడేందుకు వారు ముందుకు వచ్చేవారు కాదు. ఆ సమయంలో మాత్రం నేనున్నానంటూ ముందుకు వచ్చారు bonda uma. పవన్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. తద్వారా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తన టికెట్ పదలం చేసుకున్నారన్న టాక్ విజయవాడలో ఉంది. బోండా ఉమాను మార్చుతారని చాలా రోజులుగా ప్రచారం జరిగింది. కానీ దూకుడు కలిగిన నేత కావడంతో చంద్రబాబు ఆ అవకాశం ఇచ్చారు. అయితే ఇప్పుడు bonda uma నేరుగా డిప్యూటీ సీఎం పవన్ శాఖపైన విమర్శలు చేయడం సరికొత్త అంశంగా మారింది. అయితే ఉన్న పలంగా bonda uma ఎందుకు అలా మాట్లాడారో ఆరా తీశారు డిప్యూటీ సీఎం pawan kalyan. bonda uma ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఓ కంపెనీ పర్యావరణ అనుమతులను తొంగలో తొక్కిందని స్థానిక ఎమ్మెల్యేగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలకు ఉపక్రమించే క్రమంలో బోండా ఉమామహేశ్వరరావు వద్దని అడ్డుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఆ కంపెనీకి చెందిన వివరాలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయానికి వెళ్లాయని, తామేమీ చేయలేమని స్థానిక అధికారులు తేల్చి చెప్పారట. ఒక కంపెనీపై ఫిర్యాదు చేయడం, చర్యలు తీసుకోవాలని కోరడం ఒక ఎత్తైతే, మళ్లీ చర్యలు వద్దని సూచించడం వెనుక చాలా రకాలుగా జరిగాయన్న అనుమానాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు bonda uma నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ప్రశ్నించి అడ్డంగా దొరికిపోయారు అన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయంలో pawan kalyan సీరియస్గా ఉన్నట్లు సమాచారం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో సమీక్ష జరిపి దాని వివరాలు తెలుసుకున్నారు. బోండా ఉమాపై సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడినట్లు తెలుస్తోంది. మరోవైపు bonda uma వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు చెందిన కంపెనీల విషయంపై కూడా మాట్లాడారు. రామ్కీ లాంటి పరిశ్రమలపై ఆరోపణలు చేశారు. అయితే pawan kalyan ఒకంత ఆవేదనతో కూడిన ఆగ్రహం వ్యక్తం చేశారు. కంపెనీలపై చర్యలు తీసుకుంటే ఏపీలో పరిశ్రమలు మిగలవని, అటువంటప్పుడు చర్యలు ఎలా తీసుకుంటామని ప్రశ్నించారు. మధ్యలో వైసీపీ ఎంపీ కంపెనీ పేరును ప్రస్తావించి పవన్ కళ్యాణ్ను ఇరకాటంలో పెట్టారు bonda uma. కేవలం తన నియోజకవర్గంలో కంపెనీ విషయంలో రెండు నాలుకల ధోరణితో వ్యవహరించారని, దాని గురించి మాట్లాడబోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మధ్యలో తెచ్చారని పవన్ ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.